హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈరోజు మన ప్రజా ఎన్ కౌంటర్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ అండ్ వార్తా విశేషాలు ఎట్లా చూద్దాం. సో ముందుగా వ్యూవర్స్ అందరికీ హోలీ పండుగ శుభాకాంక్షలు. సో దయచేసి హోలీ పండుగని సంస్కృతి సాంప్రదాయాల మధ్య సంతోషంగా జరుపుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను. సో ఈ యొక్క కెమికల్ కలర్స్ తోని హోలీ పండుగను జరుపుకోవడం చిన్నపిల్లలకు కానీ పెద్దవారికి కానీ హానికరంగా మారుతుంది. సో స్కిన్ డిజీజ్ రావడం జరుగుతుంది, కళ్ళు ఇన్ఫెక్షన్ గా జరగడం, కళ్ళలో ఈ యొక్క కలర్స్ పడడంతో ఇన్ఫెక్షన్ గా మారడం జరుగుతుంది. సో సంతోషంగా జరుపుకోవాల్సినటువంటి పండుగని కెమికల్ కలర్స్ తోని ఏదైనా అనుకోని సంఘటనలు ఏదైతే చాలా బాధాకరంగా ఉంటుంది కాబట్టి సో ఖచ్చితంగా అందరూ సంస్కృతి సాంప్రదాయాలతోనే జరుపుకోవాల్సిందిగా, కెమికల్ కలర్స్ తోని యొక్క హోలీ పండుగను జరుపుకోకుండా సంతోషంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను. సో మరొకసారి ప్రజా ఎన్కౌంటర్ దినపత్రిక తరఫున వ్యూవర్స్ అందరికీ హోలీ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. సో ఇంకా వార్తా విశేషాల్లోకి వెళ్దాం. ఉద్దేశపూర్వకంగా సస్పెండ్ చేశారు, మీడియా పాయింట్ వద్ద కేటీఆర్ ఆరోపణ. సస్పెన్షన్ ఏకపక్ష నిర్ణయం హరీష్ రావు. సో ఏదైతే జగదీష్ రెడ్డిని నిన్న అసెంబ్లీలో సమావేశంలో భాగంగా మరి స్పీకర్ గారి పైన దురుసుగా మాట్లాడడంతోనే మరి సస్పెండ్ చేయడం జరిగింది. ఇక ఈ సస్పెన్షన్లు ఇవన్నీ పక్కకు పెట్టాలి, ఎందుకంటే ప్రజల సమస్యల గురించి, ఆర్థిక డెవలప్మెంట్ గురించి, ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి గురించి మాట్లాడాలి. ఈ సస్పెన్షన్లు, ఈ విమర్శలు, వాళ్ళ మీద వీళ్ళు, వీళ్ళ మీద వాళ్ళు, ఆ పార్టీ ఈ పార్టీల మీద, ఈ పార్టీ ఆ పార్టీల మీద కాదు. వాళ్ళు ఉంటే బయట కొట్లాడుకోరు, కానీ ఆ అసెంబ్లీ సమావేశాన్ని వృధా చేయకుండా ఉన్నటువంటి విలువలను కాపాడాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. మిమ్మల్ని కొట్లాడడానికి కాదు అసెంబ్లీలకు పంపించింది, ప్రజల సమస్యల గురించి ఒక ఎమ్మెల్యేగా ప్రతి నియోజకవర్గంలో ప్రజలు ఓట్లేసి గెలిపించినారు కాబట్టి అసెంబ్లీలలో పంచాయతీలు కాదు, ప్రజల అభివృద్ధి గురించి ఆలోచించాలని చెప్పేసి అన్ని పార్టీల నాయకులకి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. సమయాన్ని వృధా చేయకండి అసెంబ్లీలలో, ఎందుకంటే బిజీ బిజీగా ఉంటారు కదా మీరు అందరూ. జగదీష్ రెడ్డి ఉద్దేశపూర్వకంగా సభ నుంచి సస్పెండ్ చేశారని మాజీ మంత్రి భారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ అన్నారు. జగదీష్ రెడ్డి సస్పెన్షన్ తర్వాత భారాస ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన తెలిపారు. ఈ సందర్భంగా కేటీఆర్ మాట్లాడుతూ స్పీకర్ పట్ల జగదీష్ రెడ్డి అగౌరవంగా మాట్లాడలేదు అనే మాటను అన్నట్టుగా చిత్రీకరించారు. నిబంధనలకు విరుద్ధంగా సభలో ఏమీ మాట్లాడకపోయినా ఈ సమావేశాలు పూర్తి అయ్యే వరకు ఆయన్ను సస్పెండ్ చేయడం దారుణమని అన్నారు. సో ఇష్టానుసారంగా మాట్లాడితే గత ప్రభుత్వంలో మీరు బీఆర్ఎస్ రూల్ చేసినప్పుడు మీరు చేసింది ఎట్లుంది? మీరు సస్పెండ్ చేయలేదా? జర్ర ఎక్కువ మాట్లాడితే కథం సభ నుంచి బయటికి పంపిస్తుండే, గలమెత్తితే కథం సమస్యల గురించి ఇచ్చిన హామీలు నెరవేర్చారని వాయిస్ రేజ్ చేస్తే కథం. ఇప్పుడు అదే రిపీట్ అవుతుంది మీకు. సూర్యాపేట బీఆర్ఎస్ ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి సస్పెన్షన్ పై మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు తీవ్రంగా స్పందించారు. మరి తీవ్రంగా బాగా తీవ్రత బాగానే ఉన్నది హరీష్ రావు గారు మీకు. మరి గతంలో మీరు పంపించినప్పుడు వాళ్ళకి ఎట్లా అనిపించాలి? వాయిస్ రేజ్ చేసినప్పుడు, మాట్లాడినప్పుడు స్పీకర్కి ఇష్టం వచ్చినట్టు మీది మొత్తం మీదే నడుస్తుండే హవా అప్పుడు. సంక్షేమానికి పెద్దపీట, అప్పులున్న అభివృద్ధి ఆగడం లేదు. బీజేఎల్పీ నేత ఏలేటి వ్యాఖ్యలపై పొన్నం ఆగ్రహం. సంక్షేమానికి పెద్దపీట అంట, ఇక్కడ సంక్షేమం ఒక నిరుపేద ఇంట్లోకి పోతే సంక్షేమం ఎట్లుందో చెప్తారు, నిరుపేదోడు చెప్తాడు. ఆడు ఎన్ని లెక్కలు అట్లుంటుండో, ఇన్ని సంక్షేమ పథకాలు వచ్చినా వాళ్ళ బతుకులు అట్లెందుకు ఉన్నాయో ఒకసారి చెప్తారు నిరుపేదోడు.
ఈ సస్పెన్షన్ ఓ లెక్క కానే కాదు, ఉమ్మడి రాష్ట్రంలో ఎన్నో దుర్మార్గాలను ఎదుర్కొన్నాం. నీ సస్పెండ్లకు భయపడకు, ఎవరు భయపడమంటారు? అలా భయపడనీకి. బీఆర్ఎస్ కాంగ్రెస్ నాయకుల విమర్శలు, ప్రతి విమర్శలు. సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలపై బీఆర్ఎస్ మండిపాటు. సీఎం క్షమాపణలు చెప్పాలని డిమాండ్. అసెంబ్లీ మీడియా పాయింట్ వద్ద మాటల యుద్ధం. కట్టెలు కట్టెలు పట్టుకొని పోయి యుద్ధాలు చేయరు, మాటల యుద్ధాలు కాదు. ఈనాడు సభ విలువలను ఏం కాపాడుతున్నారో అర్థం చేసుకోవాలి. ప్రజల గురించి ఆడ మాట్లాడాల్సింది పోయి మీరు మీరు పార్టీల విమర్శలు చేసుకుంటే ఎట్లా? నిజంగా అంత బాధపడ్డారా? కేంద్ర మంత్రి నిర్మలకు నటుడు విజయ్ సూటి ప్రశ్న. తమిళనాడుకు చెందిన ప్రముఖ సంఘ సంస్కర్త పెరియార్పై కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ చేసిన వ్యాఖ్యలను తమిళగ వెట్రి కలగం పార్టీ అధ్యక్షుడు ప్రముఖ నటుడు విజయ్ తీవ్రంగా ఖండించారు. ఏళ్లు గడిచినా పెరియార్ పేరు వాడకుండా ఉండలేని విధంగా ఆయన ప్రజల మనస్సులో నిలిచిపోయారని మంత్రికి కౌంటర్ ఇచ్చారు. తమిళ భాషను అవమానించిన వ్యక్తికి పూలమాలలు వేస్తున్నారంటూ ఈవీకే పెరియార్ పేరును ప్రస్తావించకుండా పరోక్షంగా రాజ్యసభలో నిర్మలా సీతారామన్ వ్యాఖ్యానించారు. విజయ్ తప్పు పట్టారు. ఏదైతే విజయ్ గారిని ఉద్దేశించు మరి మాట్లాడడం జరిగింది. సో వారిద్దరి మధ్యలో ఈ విధమైనటువంటి చర్చలు కొనసాగుతున్నాయి. కానీ మంచి నటుడు, మంచి రాజకీయవేత్తగా, ప్రజా సమస్యలు ప్రజానాయకుడిగా ఈనాడు ముందుకు వస్తూ ఉన్నాడు. మరి మంచి భవిష్యత్తు ఉండాలని చెప్పేసి కూడా కోరుకుందాం. జగదీష్ రెడ్డి సస్పెండ్, సమావేశాలు ముగిసే వరకు వేటు. జగదీష్ రెడ్డి తీరుపై మండిపడ్డ మంత్రులు. దళిత స్పీకర్ను అవమానించడం దారుణమన్న సీతక్క ఎథిక్స్ కమిటీకి అప్పగించాలని డిమాండ్. ఏమో 2 రోజులు అయితే కథం, దుఃఖం బంధు, మళ్ళీ అంతా కలిసిమెలిసి ఉంటుంది. సో ఇది ప్రజలారా మనం చూస్తా ఉన్నాం ఈ రోజు ప్రజా ఎన్కౌంటర్ దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు. మరొకసారి వ్యూవర్స్ అందరికీ హోలీ పండుగ శుభాకాంక్షలు. దయచేసి వీడియోని అందరూ మీ యొక్క సోషల్ మీడియా గ్రూప్స్ లో ప్రమోట్ చేసి లింక్ షేర్ చేయవలసిందిగా కోరుతాం. అందరికీ నమస్తే.